Hello friends, welcome to M P H news channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేశారు మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా ఎల్ వన్ లబ్ధిదారులకు అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయలను మనకు విడుదల చేసినట్లు ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి ఎప్పటికప్పుడు మనకు ఈ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తున్నామని చెప్పారు. ఇక తొలి విడతగా మనకు పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక డెబ్బై ఏడు వేల ఇండ్లను ఇస్తే ఇప్పటి వరకు కూడా నిర్మాణాలు పూర్తి చేసుకుంటూ ఉన్నారని, మరి వాళ్ళందరికీ కూడా క్రమం తప్పకుండా డబ్బులు ఇబ్బంది లేకుండా వారికి డబ్బులు అందిస్తున్నామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక త్వరలోనే సామూహిక గృహప్రవేశాలు ఉంటాయని వచ్చే నెలలో కూడా ఎల్ వన్కి సంబంధించి ఆయన అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఎల్ టూకి సంబంధించి కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. అంటే ఏ తేదీ నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తామనే విషయాన్ని ఆయన వెల్లడించడం అయితే జరిగింది. మరి ఎల్ వన్ మరియు ఎల్ టూకి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మరొకసారి మనం ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే మనం ఇక్కడ తెలుసుకుందాం. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను అయితే పంపిణీ చేస్తుంది. మరి ముఖ్యంగా మనకు ఎల్ వన్లో ఉన్న వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా ఇండ్లను కేటాయించి మనకు ఎక్కడైతే బేస్మెంట్ పూర్తి చేసుకుంటున్నారో వారికి లక్ష రూపాయలు, గోడలు పూర్తి చేసుకున్న వారికి లక్ష ఇరవై ఐదు రూపాయలు, మనకు స్లాబ్ పూర్తి చేసుకున్న వారికి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఇట్లా మనకు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇదే విధంగా ఇక్కడ మనకు ఈ జూన్ రెండవ తారీఖున గృహప్రవేశాలు కూడా జరుగుతున్నాయని, మరి ఇప్పటి వరకు ఇన్ని కోట్ల రూపాయలను ఇచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా మనకు ఈ తేదీ నుంచి పంపిణీ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు వస్తుందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి లబ్ధిదారుడు కూడా కీలక మనకు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. వీడియోని అయితే ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు వీడియోలో ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ఎవరైనా సహాయం చేయాలనుకుంటే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా హెల్ప్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మనకు వీడియో కింద ఎదురుగా మీకు లైక్ గుర్తు కనిపిస్తుంది. ఈ విధంగా తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది, ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తాయి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఈ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడటం వల్ల ఏంటంటే మీకు ఎటువంటి సమాచారం అనేది తెలియదు, ఎటువంటి ఇబ్బంది కూడా మీకు అంటే మీకు ఏం విషయం అనేది తెలియదు అనమాట. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్లగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారో వారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మూడు కేటగిరీలుగా విభజించింది. List one, list two, list three అని చెప్పేసి ఒక మూడు కేటగిరీలను అయితే విభజించడం జరిగింది. మరి ఏదైనా కూడా నేను ప్రూఫ్తోనే చూపిస్తాను మీకు. ఇక్కడ నేను స్క్రీన్ పైన క్లిప్పింగ్ వేస్తాను, మీరు చూడొచ్చు. అంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడారు, ఇప్పటి వరకు ఎన్ని పైసలు ఇచ్చారు, మరి ఎన్ని పైసలు రాబోతున్నాయి ఐదు లక్షల రూపాయల ఇండ్లకు సంబంధించి, మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని కూడా ఇక్కడ మనకు వెల్లడించడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు మనకు కొత్త విషయాలను అయితే వెల్లడిస్తూ ఉంది ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా. మరి ఇప్పటికే మనకు ఎల్ వన్లో ఉన్న వారికి పైలట్ ప్రాజెక్టుగా ఒక డెబ్బై ఏడు వేల ఇండ్లను మంజూరు చేయడం జరిగిందని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇందులో ఎవరైతే మనకు బేస్మెంట్ పూర్తి చేసుకుని ఉంటే వారికి ఒక లక్ష రూపాయలు ఇచ్చినట్లు, మరి గోడలు పూర్తి చేసుకున్న వారికి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినట్లు, మరి స్లాబ్ వేసిన వారికి లక్ష డెబ్బై ఐదు వేలు ఇచ్చినట్లు కూడా ఇక్కడ మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ యొక్క ఇండ్లను అయితే మనకు మంజూరు చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ వన్లో ఉన్నవారు ఎవరు కూడా సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే మనకు ఎల్ వన్కి సంబంధించి లబ్ధిదారులంతా కూడా ఇళ్లను నిర్మించుకుంటూ ఉన్నారు. ఇక రెండో విడత పంపిణీ కూడా మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే మనం అనేక అప్డేట్స్ అయితే తెలుసుకున్నాం. ఇక మీరు పూర్తిగా వివరాలు తెలుసుకోవాలి అంటే ఇక్కడ నేను స్క్రీన్ పైన మనకు ఈ ఫోటో వేస్తాను, క్లిప్పింగు. మరి దాన్ని చూసి మీరు పాస్ చేసి తెలుసుకోండి.
మరి ఖచ్చితంగా మనకు ఎల్ వన్ కింద ఇప్పటికే లబ్ధిదారులకు మరింత మేలు చేస్తున్నామని చెప్పి ఎక్కడా కూడా మనకు ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్ లబ్ధిదారులందరికీ కూడా అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయలను విడుదల చేశామని, అలాగే ఎక్కడికక్కడ నిర్మాణాలు పూర్తి చేసుకుంటున్న వారికి డబ్బులకు ఇబ్బంది లేకుండా వారికి క్రమం తప్పకుండా ప్రతి సోమవారము కూడా వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నామని చెప్పి గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. ఇక లబ్ధిదారుల ఆహ్వానం మేరకు గృహప్రవేశాలకు హాజరవుతానని కూడా ఆయన ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా ఇప్పటికే మనకు ఎవరికైతే ఇండ్లు లేవో ఆ పేదలందరికీ కూడా మనకు ఇంటి నిర్మాణానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే సహకరించి వారికి నిధులనైతే అందజేస్తూ ఉంది. మరి ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇంటి అంటే సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ విధంగా మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది ఇళ్లను అయితే నిర్మించుకుంటూ ఉన్నారు. మరి తప్పకుండా వీరందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఎల్ వన్ కింద ఎవరైతే సొంత స్థలం ఉండి ఇల్లు నిర్మించుకుంటున్నారో వారు ఎప్పటికప్పుడు మీరు ఇంటి నిర్మాణం స్టేజ్ల వైజ్ మనకు పైసలు ఇస్తారు కాబట్టి మీరు స్టేజ్ల వైజ్ కూడా చెక్ చేసుకోండి. స్టేజ్ల వైజ్ చెక్ చేసుకుని మీకు ఈ పైసలు వచ్చాయా లేదా అని చెప్పేసి చూసుకుంటూ ఉండండి. మరి గోడలు కట్టినప్పుడు అంటే ఖచ్చితంగా ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి త్వరలోనే మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే కార్యాచరణ అయితే సిద్ధం చేస్తుంది. మరి సామూహిక గృహప్రవేశాలు అయిపోయిన తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే తీసుకొస్తామని చెప్పారు లబ్ధిదారులకు. మరి ఒక పది లక్షల మంది అప్లై చేసుకుంటే ఇందులో ఒక పద్దెనిమిది వేల మందికి సొంత స్థలం ఉందని చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకుండా వారికి సొంత ఇల్లు ఆ సొంత స్థలం ఉంది కాబట్టి వారికి ఐదు లక్షల రూపాయల ఇల్లునైతే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ విధంగా మనకు లబ్ధిదారులకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో భాగంగా ప్రభుత్వం ఇంకా దీనిపైన కసరత్తులు చేస్తుంది. అంటే లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు గుర్తించినటువంటి అర్హుల జాబితా ప్రకారం ఎట్లా వీళ్ళకి ఎక్కడ ఇళ్లను మంజూరు చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. మరి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో అక్కడ సర్దుబాటు చేయడమే కాకుండా జీ ప్లస్ త్రీ విధానంలో జీహెచ్ఎంసీ పరిధిలో మనం గత వీడియోలో చెప్పాము. జీ ప్లస్ త్రీ విధానంలో నిర్మించంటే గతంలో మనకు ఎనిమిది తొమ్మిది G plus one, G plus seven, G plus eight అట్లా నిర్మించి దానికి లిఫ్ట్ సౌకర్యం ఇట్లా పెట్టి చేసేవారు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు. అట్లా కాకుండా జీ ప్లస్ త్రీ విధానంలో నిర్మిస్తే ఇండ్లను మరి లబ్ధిదారులకు లిఫ్ట్ లేకపోయినా కూడా ఎక్కి దిగడానికి ఒక సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి దాని ప్రకారం ఇక్కడ నిర్మాణాలు ప్రారంభించేందుకు కూడా జీహెచ్ఎంసీ పరిధిలో ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులకు మరింత మేలు చేసే విధంగా ఎల్ వన్లో ఉన్నవారికి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తూ ఎల్ టూలో ఉన్నవారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటే మరి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి. ప్రస్తుతానికి ఎల్ వన్లో ఉన్నవారికి మాత్రమే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లను అయితే మంజూరు చేస్తూ ఉన్నారు. మరి ఎల్ టూ వారికి మనకు ఇంకా ఇండ్లనైతే మంజూరు చేయలేదు. మరి ఎల్ టూ వారికి కూడా ఈ జూన్ నెల చివరి నుంచి లేదా జూలై నుంచి కూడా మనకు ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లే కాకుండా ఇప్పుడు ఎల్ వన్ కింద ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో ఎల్ వన్ కింద వారందరికీ కూడా మనకు ఈ యొక్క ఇళ్ళనైతే మంజూరు చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఎల్ వన్లో ఉన్న వారికి అయితే ఎప్పటికప్పుడు పైసలు వస్తున్నాయి, స్టేజ్ల వైజ్ పైసలు వేస్తున్నారు. మరి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిందని నేను అనుకుంటున్నాను. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి కూడా వచ్చే నెల నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయబోతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఖచ్చితంగా మీరంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ MPH news ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ను మరిన్ని సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారం మీకోసం నేను అందిస్తూ ఉంటాను.